ga. Luister. Ag nee, nou 'n oomblik. కలెక్టర్ గారికి కూడా ఒక మంచి ఆలోచన కూడా ఉంది ఎడ్యుకేషన్ కి సంబంధించి కానీ హెల్త్ కి సంబంధించి కానీ వీటన్నింటినీ కూడా పేద ప్రజలకు మనం అందుబాటులోకి తీసుకురావాలా అనే ఒక ఆలోచన మంచిగా ఆయనకు ఉంది సో అదే క్రమంలో నెల్లూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ లో కానీ ఏ విధమైనటువంటి చేంజెస్ ఉండాలా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి వీటన్నిటి గురించి కూడా ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది ఆయన ఒక మంచి మంచి ఆలోచనతో ఆయన కూడా వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఆలోచన చేయడం కూడా జరుగుతుందని చెప్పారు అదేవిధంగా ప్రధానంగా జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ని కూడా ఆయన అవుట్ చేయడం జరిగింది సో గా అక్కడ మా ఆలోచన ఏంటంటే పేదవాళ్ళకి షాప్స్ ఇవ్వడం అనేది మేము మంచి మేము ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తాం ఇవ్వాలా కానీ ఆ ప్లేస్ కరెక్ట్ కాదు ఏదైతే అక్కడ ఒక మంచి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేదలందరినీ కూడా మనం అక్కడి నుంచి షిఫ్ట్ చేయించి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ని తయారు చేసుకొని ఆ పక్కన రివిట్మెంట్ అంతా తయారు చేసినాము ఆ రివ్యూట్మెంట్కి ఆనుకొని ఏదైతే ఫుట్ పాత్ లాగా మనం తయారు చేసినామో ఆ ఫుట్ పాత్ మీద రెండు వందల బంకులు పెట్టేసి దానికి ముందు ఉండడానికి ఒక ఇరవై అడుగులు కూర్చోవడానికి ఒక ఇరవై అడుగులు పెట్టి ఇంకా ముందు పక్క కేవలం ఒక ఇరవై అడుగులు రోడ్డే పెడితే ఆ ఇరవై అడుగుల రోడ్డు మీద టోటల్గా వెహికల్స్ పార్కింగ్ అంతా కూడా పెట్టేస్తే రాకపోకలిగేటువంటి పరిస్థితుల్లో పాజిబుల్ కాదు అటుపక్క ఇంకొక వేళ కూడా ఇరవై అడుగుల రోడ్డు ఉంటుంది అక్కడ కూడా బ్లాక్ చేస్తారు సో ఇదంతా కూడా చాలా పెద్ద ప్రమాదం అయ్యే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా రెండు వందల ఫుడ్ కోర్ట్స్ ఒకే దగ్గర కనుక పెడితే అసలు ఎట్లాంటి పరిస్థితుల్లో వైబిలిటీ కాదు ఆ షాప్స్ జరగను కూడా జరగవు సో అన్ని రకాలుగా కూడా అంటే ఆ వాటర్ పొల్యూషన్ అవుతుంది ఆ కెనాల్ పూడిపోతుంది ఆ కెనాల్ పూడిపోయినప్పుడు అంటువ్యాధులు ప్రబల అవకాశం ఉంటుంది ఓవర్ ఓవర్ఫ్లో అయ్యి వాటర్ స్టాగ్నేట్ కావడం వల్ల ఓవర్ఫ్లో అయ్యి అక్కడ అంతా కూడా ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది దాని కింద ఉన్నటువంటి నాలుగు మండలాల్లో నలభై మూడు వేల ఎకరాలకు పారుదల ఆగిపోతుంది సుమారుగా నాలుగు మండలాలకి ట్రాన్స్పోర్టేషన్ పదిహేను వేల వెహికల్స్ రోజుకు అక్కడ నుంచి వెళ్లాల్సి ఉంటుంది ఆ వెహికల్స్ అన్నిటికీ కూడా ట్రాఫిక్ ఆగిపోయి అక్కడ పరిస్థితులు ఇబ్బందికరంగా తయారవుతాయి సో టోటల్గా ఇదంతా కూడా చాలా ఒక అనాలోచితమైనటువంటి నిర్ణయంతో జరిగినటువంటి పరిణామాలు అవన్నీ కూడా ఇవన్నీ అలాట్మెంట్ దానికి సంబంధించి రెండు వందల షాపులు పెట్టాలంటే ఎనిమిది కోట్ల పదమూడు లక్షలు పెట్టి ఆ బొంకులు కూడా గవర్నమెంట్ డబ్బులతో వాటి అన్నిటి కూడా పెట్టారు అంత డబ్బులు దానికి పెట్టాల్సినంత అవసరం కూడా లేదు సో ఇట్లాంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఎక్కడ అంటే ఈ వా ఎక్కువ మంది పాదాచారులు నడిచే ప్రాంతాల్లో అంటే ఆర్టీసీ బస్ స్టాండ్స్ పార్కులు రైల్వే స్టేషన్స్ ఇట్లాంటి ప్రాంతాల్లో ఈ ఫుడ్ కోర్ట్స్ అన్నది పెడితే బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది అట్లాంటి ప్లేసెస్ నెల్లూరులో ఒక ఎనిమిది ప్లేసెస్ తొమ్మిది ప్లేసెస్ తీసుకొని కొన్ని ఇట్లాంటి ప్లేసెస్లో ఈ ఫుడ్ కోర్ట్స్ కనుక పెడితే వాళ్ళకి బాగా జరుగుతుంది సిటీ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిూర్ ప్రాజెక్ట్ ఆ విషయాన్ని ఎన్జిటి నుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ కానీ వీటన్నిటిని కూడా కలెక్టర్ గారికి చూపించడం జరిగింది సో ఆయన డెఫినెట్గా ఏదైతే ఎన్జిటి ఆర్డర్స్ ఉన్నాయో వాటన్నిటిని అన్నింటినీ కూడా స్ట్రిక్ట్గా ఫాలో కావడం కూడా జరుగుతుందని చెప్పి చెప్పినారు అదేవిధంగా హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా కలెక్టర్ గారితో అన్ని విషయాలు కూడా డిస్కస్ చేయడం కూడా జరిగింది తప్పకుండా ఆయన అన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి